Janatha Garage చిత్రం థియేటర్ల వరకు రావడానికి మరో 2 రోజుల వ్యవధి మాత్రమే ఉంది. జూనియర్ ఈ చిత్రానికి మంచి ఊపు తీసుకురావడానికి సినిమా ప్రమోషన్లో బిజీ బిజీగా గడిపేస్తున్నాడు. జూనియర్ అభిమానులు కూడా తారక్ సినీ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అవుతుందని భారీ అంచనాలతో ఎదురు చూస్తున్నారు. ఇదంతా ఇలా ఉండగా మన సినీ మేధావులు ఈ చిత్రానికి ఇప్పుడున్న హైప్ను చూసుకుని ఓపెనింగ్ కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయన్న ప్రిడిక్షన్లో మునిగి తేలుతున్నారు. ఎలా ఉండబోతున్నాయో వాళ్ళ అంచనాల్లో చూద్దాం. ఈ సినిమా విడుదలయ్యే రోజుకు తెలుగు రాష్ట్రాల్లో మరే చిత్రం కూడా ఉండకపోవచ్చని, అందుకే రాష్ట్రంలోని మొత్తం థియేటర్లలో 90% థియేటర్లలో జూనియర్ మాత్రమే తెర మీద కనిపించబోతున్నాడని, అదేవిధంగా జరిగితే మొదటి రోజు కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో అన్న లెక్కల్లో బిజీ బిజీగా గడిపేస్తున్నారు మన సినీ మేధావులు. వారి లెక్కలు ఎలా ఉన్నాయంటే, మొదటి రోజు నైజాం ఏరియాలో 4 నుంచి 5 కోట్ల మేరకు వసూలు చేయొచ్చని, సీడెడ్ ఏరియాలో అయితే 3 నుంచి 4 కోట్లు వసూళ్లు రాబట్టుకోవచ్చని, వెస్ట్ గోదావరిలో 2 కోట్ల పైనే కలెక్ట్ చేయవచ్చని, ఈస్ట్ గోదావరిలో కూడా 2 కోట్లకు పైగా కలెక్ట్ చేయవచ్చని, వైజాగ్ ఏరియాలో 2 నుండి 3 కోట్ల వరకు కలెక్ట్ చేయవచ్చని, కృష్ణా జిల్లాలో కోటి రూపాయలకు పైగా కలెక్ట్ చేస్తుందని, గుంటూరులో కూడా 2 కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుందని, నెల్లూరులో 70 నుంచి 80 లక్షల వరకు కలెక్ట్ చేయగలదని వారి అంచనా. ఈ చిత్రం మలయాళంలో కూడా విడుదల కాబోతుంది కాబట్టి మోహన్ లాల్ క్రేజ్ దృష్ట్యా ఓ 2 కోట్ల రూపాయలు వసూలు చేయగలదని, మిగతా భారతదేశమంతటా కలిపి మరో కోటి రూపాయలు వసూళ్లు రాబట్టుకోవచ్చని, అమెరికాలో బెనిఫిట్ షోలతో కలిపి 2 నుండి 3 కోట్ల వరకు వసూలు చేయవచ్చని, మిగతా వరల్డ్ వైడ్ గా చూస్తే మరో కోటి రూపాయలు రాబట్టుకోవచ్చని సినీ వర్గాల వారి అంచనా. అంటే మొదటి రోజు ఈ చిత్రం 24 నుంచి 27 కోట్ల రూపాయల వరకు కలెక్ట్ చేయగలదని వారి భావన. సినిమాకు మంచి టాక్ వచ్చి బాగుందంటే 3 రోజుల్లో జూనియర్ 50 కోట్ల క్లబ్కు చేరుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. జూనియర్ అభిమానుల అంచనా మేరకు సినిమా ఉందంటే ఈ సినిమాకు జూనియర్ 100 కోట్ల క్లబ్లో చేరిపోవడం ఖాయం. ఈ లెక్కలన్నీ నిజమవుతాయా అంటే అది సెప్టెంబర్ 1వ తేదీ మొదటి ఆట చూసి బయటికి వచ్చే ప్రేక్షకుడి నోటి మాట మీద ఆధారపడి ఉంటుంది. వాడు బాగుందంటే ఈ సినిమాను కలెక్షన్ల సునామీ ముంచేస్తోంది. అసహనంగా బయటికి వచ్చాడో ఆ సునామీ డిస్ట్రిబ్యూటర్ మీదకు మళ్ళీ డిస్ట్రిబ్యూటర్ని ముంచేస్తోంది. మనం మాత్రం జూనియర్కు మంచి హిట్ రావాలని కోరుకుందాం. చూద్దాం.